గతంలో నిర్దిష్టంగా చెప్పినప్పుడు లేదా సందర్భం ద్వారా తెలిసినప్పుడు ఒక పని జరగలేదు అని చెప్పడానికి అన్నమాట. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క నెగిటివ్ వాక్య నిర్మాణం ఎలా ఉంటుందో చూద్దాం.
అతను
తన స్నేహితులకు డబ్బు ఇవ్వలేదు. విద్యార్థులు మైదానంలో గట్టిగా అరవలేదు. మేము మా బస మొదటి వాక్యం చూద్దాం.
ఇప్పుడు కోసం
నేను నిన్న నా బట్టలను ఉతకలేదు. I didn't wash my clothes yesterday. Okay, అసలు ఇది సింపుల్ పాస్ట్ నెగిటివ్ లో ఎందుకు ఉతికాను జరిగిన చర్య, Didn't వాష్ ఉతకలేదు జరగని చర్య.
రాయాలి.
ఇవన్నీ కూడా గ్రామర్ పరంగా చర్యల కిందే వస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ చర్యని చేయనిది ఎవరు? నమస్తే ఫ్రెండ్స్, మీరు సింపుల్ పాస్ట్ టెన్స్ లోని నెగటివ్ వాక్య నిర్మాణం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను. గతంలో ఒక నిర్దిష్ట సమయంలో జరగని పనుల గురించి చెప్పడానికి ఈ టెన్స్ యొక్క నెగిటివ్ రూపాన్ని ఉపయోగిస్తాం. అంటే గతంలో నిర్దిష్టంగా చెప్పినప్పుడు లేదా సందర్భం ద్వారా తెలిసినప్పుడు ఒక పని జరగలేదు అని చెప్పడానికి అన్నమాట. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క నెగిటివ్ వాక్య నిర్మాణం ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా సింటాక్స్ గమనించినట్లయితే subject plus did plus not, didn't లేదా did not plus V one verb one లేదా base form of the verb plus object లేదా ఇతరాలు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సింది సింపుల్ పాస్ట్ టెన్స్ లో నెగటివ్ మరియు ఇంటరాక్టివ్ వాక్యాలలో did అనేటటువంటి సహాయక్రియ వాడతాం. ఈ did వాడినప్పుడు ప్రధాన క్రియ ఎప్పుడు కూడా బేస్ ఫామే వస్తుంది, అంటే వి వన్ మాత్రమే వస్తుంది. అంతేగాని పొరపాటును కూడా మనం వి టూ రాయకూడదు. ఇంకా ముందు గుర్తుగా చెప్పాలంటే డూ రూపాలు ఎప్పుడు వచ్చినా దాని ప్రక్కన వి వన్ మాత్రమే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ నిన్నటి నా దినచర్య గురించి నా స్నేహితుడికి ఇలా చెప్తున్నాను. అంటే దీనిలో అన్ని కూడా నేను చేయని పనులే ఉంటాయి. ఎప్పుడు? నిన్న నిన్న నేను చేయని పనులే ఉన్నప్పుడు వాటిని మనం సింపుల్ పాస్ట్ టెన్స్ లో నెగిటివ్ వాక్య నిర్మాణంలో చెప్పాలన్నమాట. నేను నిన్న నా బట్టలను ఉతకలేదు. మా చెల్లి పాఠశాలకు ఆలస్యంగా వెళ్ళలేదు. మా నాన్నగారు ఆఫీసు నుంచి త్వరగా రాలేదు. వాళ్ళు రాత్రిపూట ఆ సినిమా చూడలేదు. నీవు పరీక్షకు సరిగా సిద్ధం కాలేదు. నేను రాత్రి ఆలస్యంగా నిద్రపోలేదు. మా క్లాస్ టీచర్ నిన్న కోపంగా మాట్లాడలేదు. అతను తన స్నేహితులకు డబ్బు ఇవ్వలేదు.
విద్యార్థులు మైదానంలో గట్టిగా అరవలేదు. మేము మా బస కోసం అద్దె చెల్లించలేదు. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాస్క్స్ not done yesterday, నిన్న నేను చేయని పనులు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కొక్క వాక్యం గురించి చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటి వాక్యం చూద్దాం. నేను నిన్న నా బట్టలను ఉతకలేదు. I didn't wash my clothes yesterday. Okay, అసలు ఇది సింపుల్ పాస్ట్ నెగిటివ్ లో ఎందుకు రాయాలి అని మనం ఆలోచిస్తే, బట్టలు ఉతికే పని నిన్న అంటే గతంలో ఒక నిర్దిష్ట సమయంలో జరగలేదు అని చెప్పటానికి మనం సింపుల్ పాస్ట్ నెగిటివ్ వాడాం. అదే ప్రస్తుతం నేను ఉతకలేదు, ఈ రోజు నేను ఉతకలేదు అని చెప్పాల్సి వస్తే సింపుల్ ప్రజెంట్ నెగిటివ్ లో రాసి ఉండేవాళ్ళం. ఓకే, మరి సింటాక్స్ గమనిస్తే subject plus helping verb did plus not, did not లేదా didn't plus V one అంటే base form of the verb plus object లేదా ఇతర పదాలు. ఓకే, ముందుగా మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ గమనించాలి. నేను నిన్న నా బట్టలను ఉతకలేదు. దీనిలో యాక్షన్ వచ్చేసి ఉతకటం. ఇక్కడ ఉతకలేదు అనేది నెగిటివ్ చర్య. మొత్తం మీద ఇది ఇంగ్లీష్ గ్రామర్ పరంగా యాక్షన్ వెర్బే అవుతుంది. ఇక్కడ వాష్, డబ్ల్యూఏఎస్హెచ్, వాష్ అనేది ఉతకటం, చేయగలిగే చర్య. వాష్డ్ ఉతికాను, జరిగిన చర్య. Didn't వాష్ ఉతకలేదు, జరగని చర్య. ఇవన్నీ కూడా గ్రామర్ పరంగా చర్యల కిందే వస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ చర్యని చేయనిది ఎవరు? నేను. I, I అనేది సబ్జెక్టు. ఆ తర్వాత మెయిన్ వెర్బ్ వచ్చేసి యాక్షన్ వచ్చేసి వాష్. ఇది జరగలేదు అంటున్నాం కాబట్టి Didn't వాష్. ఏం ఉతకలేదు? నా బట్టలు, my clothes. ఎప్పుడు? నిన్న, ఎస్టర్డే. ఇక్కడ ఆబ్జెక్టు లేదా రిమైనింగ్ పార్ట్ వచ్చేసి my clothes yesterday. ఇప్పుడు వాక్యం చెప్పండి. సబ్జెక్ట్ వచ్చేసి I, helping verb did plus not didn't, main verb వచ్చేసి wash, object remaining part my clothes yesterday. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు కూడా did వచ్చింది కాబట్టి దాని ప్రక్కన ఎప్పుడు కూడా మనకి వెర్బ్ యొక్క మొదటి రూపమే వస్తుంది. పాస్ట్ టెన్స్ కాబట్టి పొరపాటున మీరు వాష్డ్ అని రాస్తే ఇది పూర్తిగా తప్పు అవుతుంది అనమాట. నేను నిన్న నా బట్టలను ఉతకలేదు. I didn't wash my clothes yesterday. Okay friends, ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగో వాక్యం చూద్దాం. ఎందుకంటే ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి ప్లూరల్ సబ్జెక్ట్ తీసుకున్నాం. వాళ్ళు రాత్రిపూట ఆ సినిమా చూడలేదు, లేదా వారు రాత్రిపూట ఆ సినిమా చూడలేదు. వారు అనేది సబ్జెక్ట్ ఇక్కడ they, T H E Y they. ఇక్కడ సబ్జెక్ట్ సింగులర్ అయినా ప్లూరల్ అయినా మనకి వెర్బ్ ఎప్పుడు కూడా మొదటి రూపమే వస్తుంది, దాని ముందు Did వస్తుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ దీని సింపుల్ పాస్ట్ నెగిటివ్ లోనే ఎందుకు రాసామంటే సినిమా చూసే పని గతంలో జరగలేదు అని చెప్తున్నాం కాబట్టి. దీని సింటాక్స్ మీకు తెలుసు, subject plus helping verb did plus not plus V one plus object. So ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి దే, వారు, did plus not didn't, they didn't. Main verb వచ్చేసి వాచ్, they didn't watch. దేనిని చూడలేదు? ఆ సినిమా, that movie. ఎప్పుడు? Last night. So సంపూర్ణ వాక్యం they didn't watch that movie last night. Friends, చాలా చాలా తేలిక. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనం టెన్స్ వచ్చేసి దేనికదే విడివిడిగా చూసినప్పుడు మనకి చాలా తేలిగ్గానే ఉంటాయి. కానీ మనం నేర్చుకోవాల్సింది సంయుక్తంగా వీటిని మనం ఆచరణలో పెట్టాలి కాబట్టి బేసిక్గా నేర్చుకునేటప్పుడు విడివిడిగా నేర్చుకున్నా ఒక్కొక్క దాన్ని పోల్చుకుంటూ మీరు ఆ తేడాలు గమనిస్తూ వాటిని మీరు మనసులో గుర్తుపెట్టుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనం ఇంగ్లీష్ మాట్లాడటం తేలికవుతుంది. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఉదాహరణ వాక్యంగా ఏడవ వాక్యాన్ని తీసుకుందాం. మా క్లాస్ టీచర్ నిన్న కోపంగా మాట్లాడలేదు. గతంలో జరగని చర్య కాబట్టి దీన్ని మనం సింపుల్ పాస్ట్ నెగిటివ్ గా తీసుకున్నాం. ఇక్కడ our class teacher didn't speak angrily yesterday. వాక్య నిర్మాణం చాలా తేలికే, ఒకసారి మనం విశ్లేషించుకుందాం. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి మా class teacher, our class teacher. ఆ తర్వాత మనం రాయవలసింది helping verb plus not, did plus not, didn't. Our class teacher didn't. మాట్లాడలేదు అనేది మెయిన్ వెర్బ్. అలాగని చెప్పేసి స్పోక్ తీసుకోకూడదు, స్పీక్ తీసుకోవాలి. ఎందుకంటే Did వచ్చింది కాబట్టి మనం వి వన్ తీసుకోవాలి. కాబట్టి Didn't స్పీక్. ఎలా? కోపంగా, యాంగ్రీలీ. ఎప్పుడు? ఎస్టర్డే, నిన్న. మా class teacher, our class teacher నిన్న కోపంగా మాట్లాడలేదు. Didn't speak angrily yesterday. Friends, మిగిలిన వాక్య నిర్మాణాలన్నీ కూడా మనం సంక్షిప్తంగా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, అన్ని వాక్యాలు ఒకసారి చూద్దాం. నేను నిన్న నా బట్టలను ఉతకలేదు. I didn't wash my clothes yesterday. మా చెల్లి పాఠశాలకు ఆలస్యంగా వెళ్ళలేదు. My sister didn't go to school late. మా నాన్నగారు ఆఫీస్ నుంచి త్వరగా రాలేదు. My father didn't come early from the office. వాళ్ళు రాత్రిపూట ఆ సినిమా చూడలేదు. They didn't watch that movie last night. నీవు పరీక్షకు సరిగా సిద్ధం కాలేదు. You didn't prepare well for the exam. నేను రాత్రి ఆలస్యంగా నిద్రపోలేదు. I didn't sleep late at night. మా క్లాస్ టీచర్ నిన్న కోపంగా మాట్లాడలేదు. Our class teacher didn't speak angrily yesterday. అతను తన స్నేహితులకు డబ్బు ఇవ్వలేదు. He didn't give money to his friends. విద్యార్థులు మైదానంలో గట్టిగా అరవలేదు. The students didn't shout loudly in the field. మేము మా బస కోసం అద్దె చెల్లించలేదు. We didn't pay the rent for our stay. Okay friends, bye.